ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగిందండి. మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, గుడ్ న్యూస్ అందుకో తల్లి, ఈ వీడియో పూర్తయ్యేలోపు నీ అకౌంట్లో ఇరవై ఐదు లక్షలు పడుతుంది. వెంటనే నేను చెప్పేది వినమ్మా, నా మీద నమ్మకంతో ఈ పువ్వులను తాకు తల్లి అని అయితే మన బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ గులాబీ పువ్వులను తాకండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. బిడ్డ, నిన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు అంటే నువ్వు ఎందుకు పనికిరావు అని అర్థం కాదు. ఎందుకంటే నీ దగ్గర ఏమీ లేదు అని అర్థం. ఇక్కడ డబ్బు ఉన్నవారిని పరమాత్ముల్లా చూస్తారు, పేదవారిని పురుగుల్లా చూస్తున్నారు. అన్నీ నువ్వు అనుకున్నట్లుగా జరిగి రేపు నీకు పలుకుబడి వచ్చింది అంటే ఈరోజు నిన్ను పురుగుల్లా చూసిన వారే రేపు నిన్ను రాజాది రాజులా చూస్తారు బిడ్డ. నీ గేటు దగ్గర సలాం కొట్టడానికి చూస్తారు. అందుకే నువ్వు ఎక్కడ పుట్టావో, ఎంత దరిద్రంలో పెరిగావో, ఏం చేశావు అనేది ముఖ్యం కాదు. ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉంది, ఏమి సంపాదిస్తున్నావు అనేదే లెక్కల్లోకి వస్తుందమ్మా. పెట్టుకో అమ్మా తల్లి. ఒక్కసారి మోసపోయావు అంటే అది నీ కర్మ. రెండోసారి మోసపోయావు అంటే అది నీ అమాయకత్వం బిడ్డ. కానీ మూడోసారి కూడా మోసపోయావు అంటే అది ముమ్మాటికి నీ చేతకానితనం అవుతుందమ్మా. అది నీ తప్పు, కేవలం నీ తప్పు మాత్రమే. ఎందుకంటే చుట్టూ ఉండేవాళ్ళు నీ మీద విషం చిమ్ముతూ ఉన్నా నువ్వు ఇంకా వాళ్ళ చుట్టూ తిరగటం నీ అమాయకత్వం కాదు, అది నీ తింగరతనం తల్లి. అలా ప్రతిసారి కూడా మోసపోతున్నా ఆ కపట నాటకాల మాయల మధ్యలో ఉండిపోతున్నావు అంటే నువ్వు కేవలం వారి సానుభూతి మాత్రం కోసమే బతుకుతున్నావు అని అర్థం తల్లి. అర్థమైంది కదా తల్లి? ఇక నువ్వు అవసరం లేనప్పుడు, నువ్వు ఇక వాళ్ళకు ఉపయోగపడవు అని అన్న అనుకున్నప్పుడు ఒట్టిపోయిన ఆవును కసాయివాడికి అమ్మినట్లుగా ఈ చుట్టూ తిరిగే జనం నిన్ను వాళ్ళ లెక్కల్లోంచి తీసి పాడేస్తారు బిడ్డ.
నువ్వు రేపటి రోజున ఎలా ఉంటే ఆ అంచనా ప్రకారమే నీతో స్నేహం చేస్తారు. వాళ్ళ అంచనాలలో నీ చుట్టూ డబ్బు ఉండాలి, లేదా నీకు గొప్ప పలుకుబడైనా ఉండాలి. ఇవి రెండూ లేనప్పుడు నువ్వంటే కనీసం మీ ఇంట్లో వాళ్ళకి కూడా లెక్క ఉండదు అని గుర్తుంచుకో బిడ్డ. అందుకే బాగా బ్రతకలేకపోయినా పర్వాలేదు కానీ నువ్వంటే లెక్కలేని వాళ్ళ చుట్టూ తిరిగి బ్రతకవద్దు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడోకప్పుడు నిన్ను మధ్యలోనే వదిలిపెట్టి వెళ్ళిపోతారు బిడ్డ. అర్థమైంది కదా తల్లి? ఇక్కడ నిన్ను ఎవరూ కూడా ఓదార్చటానికి సిద్ధంగా లేరమ్మా. ఎందుకంటే వారికి బాధలు ఉన్నాయి. బ్రతుకు నీదే, బ్రతుకు తెరువు కూడా నీదే, బాధ్యత నీదే, కష్టం నీదే, కారే చెమట చుక్క కూడా నీదే తల్లి. ఏది ఏమైనా సరే నీ ముందు కష్టం నిలబడదు. నువ్వు మాత్రమే దాన్ని ఎదిరించాలి, లేకపోతే వాటిని ఓడించాలి. అంతేగాని ఎవరూ కూడా నీ చెయ్యి పట్టుకుని ఆ కష్టాల కడల నుంచి దాటించరమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి పని వారు సర్దుకుపోవటమే సరిపోతుంది, ఎవరి సమస్యలు వారు తీర్చుకోవటమే సరిపోతుంది. ఎవరికి వారుగా స్వార్థంగా ఉంటున్నారు తల్లి. ఇది జగమెరిగిన సత్యం. కాబట్టి ఎవరో వస్తారు అని, వారు నా చుట్టం అని ఒకేసారి రెండు రకాలుగా మోసపోతున్నావమ్మా. నువ్వు నీ జీవితాన్ని మరింత ఒత్తిడిగా మార్చుకుంటున్నావు తల్లి. నీ సాయి తండ్రి చెప్పింది అర్థమవుతుంది కదమ్మా. ఒక్కసారిగా మారిపోవటానికి నువ్వేమీ బుద్ధుడివి కాదు కదా, ఆ భగవంతుడివి కూడా కాదు. కానీ నువ్వు మారగలవు. ఆ మార్పుకి ఎంత సమయమైనా పట్టవచ్చు. అయితే ప్రతిరోజు కూడా ఆవగింజంతైనా సరే ఆ మార్పు తాలూకా లక్షణాలు కనిపించాలి. అలా దినదినాభివృద్ధి చెందుతూ ప్రతిరోజు కూడా నువ్వు అనుకున్న స్థాయికి చేరే వరకు నిన్ను నువ్వు మలుచుకుంటూ ఉండమ్మా. నువ్వు పడ్డ ఆ కష్టం నిన్ను ఈ ప్రపంచానికి ఎంతో అందంగా చూపిస్తుంది. నువ్వు అడగకుండానే ఎన్నో ప్రత్యేకతలు నీకు ఎదురవుతాయి బిడ్డ. అక్కడితో ఆగిపోకుండా నువ్వేనా అనే ఆశ్చర్యం నీకు కలుగుతుంది. అదే నిజమైన మార్పంటే. ఇది ఒక్క రోజులో వచ్చేది కాదమ్మా. నిరంతర సాధనతోనే ఇది సాధ్యమవుతుంది. చూడు బిడ్డ, నీకు తెలిసి తప్పు చేయనంత వరకు కూడా ఎవరికీ కూడా భయపడకూడదు. ఎందుకంటే ఇలా చెబుతున్నాను, నీకు తెలిసి ఎవరికీ కూడా చెడు చెయ్యాలి అనే ఆలోచన నీ కలలోకి కూడా రాకూడదమ్మా. ఎదుటివారిని తోసేసి బాగుపడదాము అంటే ముందుగా కూలిపోయేది కాలిపోయేది నువ్వే. ఒకవేళ పక్కవాడి కష్టం మీద ఎదిగినా రేపన్న రోజున నీ తలతన్ని వాడు నిన్ను నిలువునా చీల్చే రోజు మాత్రం ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. అదే నీ కష్టం మీద బతికితే ప్రతి క్షణము కూడా మనశ్శాంతిగా ఉండగలుగుతావమ్మా. ఒక్కడివే అయిపోయావు అని బాధ వచ్చినప్పుడల్లా కూడా అందరితో ఉన్నవాడు ఎందుకు ఒంటరిగా ఫీల్ అవుతున్నాడు అన్నది తెలుసుకో. ఎందుకంటే ఎవరూ నాకు సహాయం చేయటం లేదు అనిపించినప్పుడు మాత్రమే నీకు సహాయం చేసి వారికి నేను సహాయం చేశాను అని దెప్పే వాళ్ళని కూడా గుర్తు చేసుకో. ఎందుకంటే దరిద్రాలన్నీ నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు తినటానికి తిండి కూడా లేక రోడ్డున పడ్డ కుటుంబాల బాధ కూడా తెలుసుకో అమ్మా, అప్పుడే నీకు తెలుస్తుంది. సౌకర్యాలు లేవు అని బాధపడే ముందు నీకు మూడు పూట్ల తిండి దొరుకుతుంది అని సంతోషించు. ఈ లోకంలో బాధలు లేని వారు ఎవరూ లేరమ్మా. నీ దగ్గర ఉన్న వాటి విలువ నువ్వు గుర్తిస్తే నీకు ఎటువంటి బాధలు ఉండవమ్మా. అర్థమైంది కదా తల్లి? ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, తినటానికి ఉన్నా లేకపోయినా ఉండటానికి ఒక గూడు ఉంటే చాలమ్మా. అంటే సొంత ఇల్లు. ఆ సొంత ఇల్లు త్వరలోనే నువ్వు సమకూర్చుకుంటావు. నీకు ఏదో విధంగా డబ్బు అంది నువ్వు ఇల్లు కట్టాలి అని అనుకుంటున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందమ్మా. నీ జీవితంలో ఎవరినీ కూడా అడుక్కోవలసిన అవసరం లేదు అని మన పెద్దలు అంటూ ఉంటారు కదా. నువ్వు ఎన్ని ఊర్లు తిరిగినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత సంపాదించినా నీ శేష జీవితం గడపటానికి ఒక చిన్న ఇల్లైనా ఉండాలి. రేపు నా అనుకున్న వాళ్ళు నిన్ను నెట్టేసినా, నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను ముంచేసినా, ఊర్లో ఉన్న గుడిలో ప్రసాదం తిని నీ ఇంట్లో నువ్వు హాయిగా ఉండవచ్చు బిడ్డ. అప్పుడు నీకంటే కోటీశ్వరుడు ఇంకెవ్వరూ ఉండడు. అర్థమైంది కదా తల్లి? నువ్వు ఒక వ్యక్తికి ఎలా పరిచయం అవుతావో ఆ వ్యక్తి కూడా నిన్ను చివరి వరకు అదే కోణంలో చూస్తాడు. ముందు కొద్దిగా ఒద్దిగ్గా ఉండటం కనిపించి తర్వాత నీకు నువ్వుగా ఉండటం కనిపించిన తరువాత అది నీ వ్యక్తిత్వానికి భంగం కలిగిస్తుందమ్మా. అందుకే నువ్వు ఎవరిని కలిసినా ఎక్కడికి వెళ్ళినా నువ్వు నీలాగే ఉండు. అప్పుడు నిన్ను ఇష్టపడిన వాళ్ళు, నిన్ను కలిసిన వాళ్ళు నీతో కలిసి నడుస్తారు. నువ్వంటే ఇష్టం లేని వారు నీకు దూరంగా జరిగిపోతారు బిడ్డ. అప్పుడు నీకు ఎటువంటి సమస్యలు రావు. ఒకవేళ నీకు ఎటువంటి కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా నిన్ను నేను గట్టెక్కించటానికి నీ వెనకే ఉంటాను కదమ్మా. నీ సాయి తండ్రిని నిన్ను కాపాడుకుంటూ ఉంటాను కదమ్మా. ఈ ఒక్క విషయం బాగా గుర్తుంచుకో. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుందమ్మా. నువ్వు ఎన్నాళ్లుగా ధనం కోసం బాధపడుతున్నావు కదా, ఆ ధనం అనేది ఏదో ఒక రూపంలో నీ చెంతకు చేరుతుందమ్మా. అప్పుడు నీ సంతోషానికి అవధులే ఉండవు. నీ సాయి తండ్రి ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి అని గుర్తుంచుకో తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.